శివుడు అనేక సందర్భాలలో అనేక అవతారాలను ధరించాడని తెలుసు కదా. ఆ శివావతారాలు అనంతములు. ఆ అవతారాలు గొప్ప భక్తిని, హితాన్ని కలిగిస్తాయి. అందుకే ఆయనకు బహురూపుడని పేరు. ఆయన ధరించిన అవతారాలలో శరభావతారం ఒకటి. ఆ అవతారం సింహాన్ని సైతం అవలీలగా చీల్చగలదు. ఆ గాథను తెలుసుకుందాం. అది విష్ణుమూర్తి నృసింహావతార రూపుడై హిరణ్యకశిపుడిని సంహరించిన సందర్భం. అంతనే లోకమంతా ఆనందాన్ని పొందింది. కానీ ఆ వెంటనే దేవతలంతా కంగారు పడ్డారు. కారణం, నృసింహుడి కోపాగ్ని అప్పటికి ఇంకా చల్లారలేదు. అక్కడున్న వారంతా నృసింహుడి కోపాన్ని శాంతింపజేయడం కోసం ప్రహ్లాదుని ప్రార్థించి నృసింహుని దగ్గరకు పంపారు. ప్రహ్లాదుని చూసిన నృసింహుడు హృదయం శాంతించింది. కానీ కోపజ్వాలలు మాత్రం చల్లారలేదు. ప్రళయవేళ సప్త సముద్రాలు ఆవిరయ్యేలా కాలాగ్నిలా మండిపడుతున్నాడు. అప్పుడు దేవతలంతా శాంతింపజేసే ఉపాయం కానరాక దుఃఖిస్తూ శంకరుణ్ణి ఇలా శరణు వేడారు. ఓ సదాశివ, నీకు అనేక నమస్కారములు. ఓ ప్రభు, ఎప్పుడు ఎవరికి ఏ దుఃఖం కలిగినా నీ పేరు తలుచుకున్నంత మాత్రం చేతనే దుఃఖాలన్నీ తొలగిపోతాయనే విషయం లోక ప్రసిద్ధమే. ఓ సదాశివ, ఈనాడు నృసింహుని క్రోధాగ్ని జ్వాలలచే పీడితులమయ్యున్నాము. దానిని చల్లార్చడానికి నీవే సమర్థుడవు అని ప్రార్థించగా ప్రసన్నుడైన శంకరుడు, బ్రహ్మాది దేవతలారా, ఎవరు నన్ను శరణు వేడుతారో వాళ్ళ దుఃఖమంతా నశిస్తుంది అంటూ అభయమిచ్చి వారందరినీ పంపి మనస్సులో వీరభద్రుణ్ణి స్మరించాడు పాలలోచనుడు. వెంటనే వీరభద్రుడు తన అసంఖ్యాక గణాలతో వచ్చి, నే చేయవలసిన పనిని ఆజ్ఞాపించండి అంటూ చేతులు జోడించి వినయంగా నిల్చున్నాడు. చిరునవ్వుతో వీరభద్రుణ్ణి చూసి ఇలా అన్నాడు శివుడు. భద్ర, కాలం కాని కాలంలో దేవతలకు కూడా గొప్ప భయం వచ్చింది. నృసింహుడి కోపాగ్ని ఇంకా మండుతూనే ఉంది. దగ్గరకు వెళ్ళడానికి వీలు కాని ఆ అగ్నిని శాంతింపజేయి. మొట్టమొదట అతనికి మంచి మాటలతో నచ్చజెప్పు. అయినప్పటికీ అతడు శాంతించకపోతే అప్పుడు నాదైన పరమ భయంకరమైన రూపాన్ని చూపించు. అతడి సూక్ష్మమైన పరాక్రమాన్ని నా సూక్ష్మ తేజస్సుతోనూ, స్థూలమైన పరాక్రమాన్ని అదే విధమైన స్థూల తేజస్సుతోనూ ఉపశమింపజెయ్యి. ఓ వీరభద్ర, నా ఆజ్ఞగా అతడి తలను చర్మాన్ని తీసుకొని రా అని ఆదేశించాడు.
ఆ వెంటనే వీరభద్రుడు నృసింహుడు ఉన్న ప్రదేశానికి వేగంగా వెళ్ళి ఆ నృసింహునికి ఓ తండ్రి, కన్న కుమారునికి చెప్పినట్లు నచ్చజెప్పాడు. ఓ భగవంతుడా, లక్ష్మీపతి, నువ్వు జగత్తుల సుఖం కోసం అవతరించావు. ఆ హిరణ్యకశిపుడిని సంహరించి నీ భక్తుడైన ప్రహ్లాదుని సంరక్షించావు. నువ్వు ప్రస్తుతం ధరించిన ఈ నృసింహావతారం గొప్ప భయంకరంగా ఉంది. కావున ఈ రూపాన్ని ఇక ఉపసంహరించు అని అనునయంగా చెప్పాడు. దానితో గర్వితుడైన నృసింహుడు మరింతగా కోపాన్ని, మృగలక్షణాన్ని పొంది శివమాయచే తన అసలు రూపాన్ని మరిచి, మృత్యువుకే మృత్యువును నేను, నా శక్తిచే సృష్టినంతటినీ క్షణంలో భస్మం చేస్తా అంటూ వీరభద్రుని మీదకు దూకబోయాడు. అంతనే వీరభద్రుని ఆ రూపం అంతర్ధానమయ్యింది. ఆ స్వరూప స్థానంలోనే శివ తేజస్సు నుండి ఓ ఆకారం ప్రత్యక్షమయ్యింది. ఆ స్వరూపాన్ని చూసి దేవతలంతా జయ జయ ధ్వానాలు పలికారు. అక్కడ పరమేశ్వరుని యొక్క తేజస్సుతో శరభావతారాన్ని ధరించాడు వీరభద్రుడు. ఆ సంహార రూపానికి 1000 చేతులు, తలభాగం పక్షి రూపంలోనూ మిగిలిన భాగం 4 కాళ్లు గల మృగరూపంలోనూ ఉంది. ఆ రూపం పక్షులకు రాజైన గరుడు, మృగాలకు రాజైన సింహము, ఆ రెండు కలయికల రూపమే శరభావతారం. అతి తీక్షణమైన కోరలు, చూపులతోనే దేన్నైనా సరే కాల్చివేయగల 3 నేత్రాలు, వజ్ర సదృశ్యమైన గోళ్ళు, కంఠమందు నల్లని మచ్చ, శిరసున చంద్రవంక, గొప్ప కంఠధ్వని, ఇట్టి మహోగ్రమైన రూపంలో సాక్షాత్కరించి వెనక 2 కాళ్లపై నిలిచి నృసింహుని చేతులతో బంధించి ముక్కుతో పొడిచాడు వీరభద్రుడు. వెంటనే శ్రీహరికి పూర్వస్మృతి కలిగి రుద్రుడైన వీరభద్రుని అనేక విధాలా స్తుతించాడు. వీరభద్రుడు నృసింహదేహాన్ని పట్టి తలను వేరు చేసి చర్మాన్ని ఒలిచి దానిని తీసుకొని కైలాసానికి వెళ్ళి శంకర ప్రభువుకు సమర్పించి అనేక నమస్కారములు చేశాడు. ఆ రోజు నుండి శంకరుడు నృసింహ చర్మాన్ని ధరించాడు. నృసింహుడి తలను తన మెడలోని తలలమాలలో ప్రముఖమైన స్థానంలో ధరించాడు. నృసింహదేవుని క్రోధాగ్నికి లోకాలు భస్మం కాకుండా రక్షించిన శంభుని శరభావతార గాథ పరమ పవిత్రమైనది. శరభ శరభ అశరభ శరభ.